బేబీ మెహ్రాన్ పంతొమ్మిది వందల నలభై ఐదు విభజించబడిన ప్రపంచంలో జననం. పంతొమ్మిది వందల నలభై ఐదులో ఇరాన్లోని మస్జిద్ సోలేమాన్లోని ఆంగ్లో ఇరానియన్ ఆయిల్ కంపెనీ సెటిల్మెంట్లో మెహ్రాన్ కరీమీ నస్సేరీ అనే పేరుతో ఒక బాలుడు జన్మించాడు. అతని తండ్రి ఇరానీ వైద్యుడు మరియు తల్లి స్కాట్లాండ్ నుండి వచ్చిన నర్సు. శిశువుగా మెహ్రాన్ సుఖంగా జీవించాడు, కానీ తన భవిష్యత్తులో ఎదురయ్యే కష్టాలు అతనికి అప్పటికే తెలియవు. ఆసక్తికరమైన పిల్లవాడు పంతొమ్మిది వందల యాభైలు ఇరాన్లో పెరుగుదల. చిన్నప్పుడు మెహ్రాన్ చాలా తెలివైన మరియు ప్రశ్నించే స్వభావం కలిగిన పిల్లవాడు. అతనికి ఇరాన్ వెలుపలి ప్రపంచం గురించి తెలుసుకోవడం ఇష్టం. ఐదుగురు సోదరీసోదరులతో సంపన్న కుటుంబంలో పెరిగాడు. అతనికి విదేశాలలో ప్రయాణించి ప్రపంచాన్ని చూడాలనే కల ఉంది, కానీ ఈ కలే ఒక రోజు కనస్వాప్నం అవుతుందని అతనికి తెలియదు. ఆశయంతో కూడిన యువకుడు పంతొమ్మిది వందల అరవైలు విద్య కోసం ఇంటిని వదిలి వెళ్లడం. టీనేజ్ వయస్సులో మెహ్రాన్ విదేశాల్లో చదువుకోవాలని నిర్ణయించుకున్నాడు. పంతొమ్మిది వందల అరవైలలో అతను యునైటెడ్ కింగ్డమ్లోని బ్రాడ్ఫోర్డ్ విశ్వవిద్యాలయంలో యుగోస్లావ్ స్టడీస్ చదవడానికి వెళ్ళాడు. అతనికి పెద్ద కలలు ఉన్నాయి, కానీ అతను యూకేలో ఉన్న సమయంలో ఇరాన్లో రాజకీయాలు మారాయి. షా మొహమ్మద్ రెజా పహ్లవీ పాలనకు వ్యతిరేకంగా నిరసనలు బలమయ్యాయి. మెహ్రాన్ కూడా రాజకీయాలలో చురుకుగా మారాడు. ఈ నిర్ణయమే తర్వాత అతని పౌరసత్వం, ఇల్లు మరియు స్వేచ్ఛను కోల్పోయేలా చేసింది. రాజకీయ యువకుడు పంతొమ్మిది వందల డెబ్బై ఏడు ప్రతిదీ మారిన క్షణం. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ముప్పైల ప్రారంభంలో ఉన్న మెహ్రాన్ తన జీవితాన్ని మార్చే నిర్ణయం తీసుకున్నాడు. అతను ఇరాన్కు తిరిగి వచ్చాడు. తన విద్యతో దేశానికి సహాయం చేయాలనుకున్నాడు. కానీ ఇరాన్లో అడుగుపెట్టగానే అతన్ని అరెస్టు చేశారు. అతన్ని రాజకీయ వ్యతిరేక వ్యక్తిగా పరిగణించి ఇరాన్ నుండి బహిష్కరించారు. అతని ఇరానియన్ పౌరసత్వం రద్దు చేయబడింది. ఒక రాత్రిలో అతను నిర్దేశం లేని వ్యక్తిగా మారాడు. అలలాడే యాత్రికుడు పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నుండి పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది ఇంటి కోసం అన్వేషణ. తర్వాతి కొన్ని సంవత్సరాలు మెహ్రాన్ యూరప్ అంతటా తిరిగాడు, ఒక స్థిరమైన నివాసం కోసం వెతికాడు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో అతనికి బెల్జియంలో అభయార్థి హక్కు లభించింది. తన తల్లి బ్రిటిష్ వారసురాలనే కారణంతో అతను యూకేకు వెళ్లాలనుకున్నాడు. కాని అతని ప్రయాణం ఇక్కడే ఆగిపోయింది. అదృష్టహీనమైన తప్పు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది. ప్రతిదీ మార్చిన బ్రీఫ్ కేస్. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో నలభై మూడు సంవత్సరాల వయస్సులో మెహ్రాన్ యూకేకు వెళ్లేందుకు పారిస్ చార్లెస్ డి గాల్ విమానాశ్రయం గుండా ప్రయాణిస్తున్నాడు. అక్కడ అతని బ్రీఫ్ కేస్ దొంగలు చేసుకున్నారు. దానిలో అతని అభయార్థి పత్రాలు మరియు ఇతర ముఖ్యమైన డాక్యుమెంట్స్ ఉన్నాయి.
డాక్యుమెంట్స్ లేకుండా యూకేలోకి ప్రవేశం నిరాకరించబడింది. ఫ్రెంచ్ అధికారులు అతన్ని బహిష్కరించాలనుకున్నారు, కానీ ఎక్కడూ అతన్ని అంగీకరించలేదు. అతను చార్లెస్ డి గాల్ విమానాశ్రయంలో చిక్కుకుపోయాడు. ఒక్క రోజు ఆలస్యం పద్దెనిమిది సంవత్సరాల ఒంటరితనంగా మారింది. విమానాశ్రయ మనిషి పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నుండి రెండు వేల ఆరు, పద్దెనిమిది సంవత్సరాలు టెర్మినల్లో. మెహ్రాన్ టెర్మినల్ ఒకటిలోని ఎరుపు ప్లాస్టిక్ బెంచ్ పై నిద్రించాడు. విమానాశ్రయ కార్మికులు మరియు ప్రయాణికులు ఇచ్చిన ఆహారంతో జీవించాడు. అతను తన డైరీలో రాసుకున్నాడు, పుస్తకాలు చదివాడు, ప్రజలను చూస్తూ కాలం గడిపాడు. కొత్త గుర్తింపు సర్ ఆల్ఫ్రెడ్. ఒక పత్రంలో సర్ ఆల్ఫ్రెడ్ అని పొరపాటుగా రాసిన తర్వాత మెహ్రాన్ ఈ పేరును స్వీకరించాడు. అతను తనను ఇక మెహ్రాన్ అని పిలవమని నిరాకరించాడు. క్రమేపీ అతను విమానాశ్రయంలో పురాణ వ్యక్తిగా మారాడు. సినిమా మరియు ప్రపంచ ప్రసిద్ధి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుండి రెండు వేల నాలుగు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో అతనికి ఫ్రాన్స్లో నివసించడానికి అనుమతి లభించింది. కాని అతను సర్ ఆల్ఫ్రెడ్ గా గుర్తించబడాలని డిమాండ్ చేశాడు మరియు విమానాశ్రయం నుండి బయటకు రాలేదు. రెండువేల నాలుగులో స్టీవెన్ స్పీల్బర్గ్ దర్శకత్వంలో the terminal cinema వచ్చింది. ఇది మెహ్రాన్ జీవితంపై ఆధారపడి ఉంది. టామ్ హ్యాంక్స్ నటించిన ఈ సినిమా అతన్ని ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందించింది. చివరి రోజులు రెండువేల ఆరు నుండి రెండువేల ఇరవై రెండు విమానాశ్రయానికి తిరిగి రావడం. రెండువేల ఆరులో అతని ఆరోగ్యం దెబ్బతిన్న తర్వాత అతన్ని ఆసుపత్రికి తీసుకువెళ్లారు. తర్వాత అతను హోటల్లో నివసించాడు. కానీ బయటి ప్రపంచంతో అలవాటు పడలేకపోయాడు. రెండువేల ఇరవై రెండులో అతను మళ్లీ చార్లెస్ డి గాల్ విమానాశ్రయానికి తిరిగి వచ్చాడు. నవంబర్ పన్నెండు రెండు వేల ఇరవై రెండున అతను గుండెపోటుతో మరణించాడు. అతను చనిపోయిన సమయంలో అతనితో వేల యూరోలు ఉన్నాయి. మెహ్రాన్ లెగసీ మానవ స్థైర్యానికి నిదర్శనం. మెహ్రాన్ కరీమీ నస్సేరీ జీవితం మనకు ఇది నేర్పింది. ప్రభుత్వ వ్యవస్థల అసంబద్ధతలు, ఒక్క చిన్న తప్పు ఒక వ్యక్తి జీవితాన్ని ఎలా నాశనం చేస్తుంది. మానవ సహనం, అత్యంత కఠిన పరిస్థితుల్లో కూడా జీవించగల సామర్థ్యం. గుర్తింపు కోసం పోరాటం, సర్ ఆల్ఫ్రెడ్ గా గుర్తించబడాలనే అతని కోరిక. అతను తన జీవితంలో శాంతిని పొందలేకపోయినప్పటికీ, అతని కథ మానవుడి స్థైర్యానికి నిదర్శనంగా నిలిచిపోయింది. సారాంశం: మెహ్రాన్ కరీమీ నస్సేరీ, సర్ ఆల్ఫ్రెడ్ జీవితం ఒక విచిత్రమైన, విషాదకరమైన మరియు ప్రేరణాత్మక కథ. ఒక్క డాక్యుమెంట్ లేకపోవడం వల్ల అతను పద్దెనిమిది సంవత్సరాలు విమానాశ్రయంలో ఇమిడిపోయాడు. అతని కథ the terminal సినిమాగా మారింది. చివరికి అతను విమానాశ్రయంలోనే మరణించాడు, కానీ అతని జీవితం మానవ స్థైర్యానికి గుర్తుగా నిలిచిపోయింది. ఎప్పుడూ ఆశను కోల్పోకండి, ఇదే మెహ్రాన్ కథ యొక్క సందేశం.